ట్రిపుల్ ఐటీ కోర్సుల్లో ప్రవేశానికి నోటిఫికేషన్ విడుదల. పదవ తరగతిలో మార్కుల ఆధారంగా ఆరేళ్ల బీటెక్ కోర్సులో నేరుగా ప్రవేశాలు. రాజీవ్ గాంధీ యూనివర్సిటీ ఆంధ్రప్రదేశ్ ఆరేళ్ల బీటెక్ కోర్సులో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరంలో ప్రవేశానికి పదవ తరగతి పాస్ అయిన విద్యార్థుల నుండి దరఖాస్తులు ఆహ్వానిస్తోంది. ట్రిపుల్ ఐటీ క్యాంపస్లు నూజివీడు ఏలూరు జిల్లా, ఆర్కే వ్యాలీ ఇడుపులపాయ వైఎస్ఆర్ జిల్లా, ఒంగోలు ప్రకాశం జిల్లా, శ్రీకాకుళం శ్రీకాకుళం జిల్లా. ఆన్లైన్ దరఖాస్తు ప్రారంభ తేదీ ఏప్రిల్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు ఉదయం పది గంటలకు. ఆన్లైన్ దరఖాస్తు సమర్పణకు చివరి తేదీ మే ఇరవై రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఐదు గంటలు. దరఖాస్తు చేసుకోవడానికి website W W W dot R G U K T dot in లేదా ఏపీ ఆన్లైన్ కేంద్రాల ద్వారా దరఖాస్తు. దరఖాస్తు రుసుము జనరల్ అభ్యర్థులు మూడు వందల రూపాయలు, రిజర్వ్ చేయబడిన వర్గాలు రెండు వందల రూపాయలు, ఇతర రాష్ట్రాల అభ్యర్థులు వెయ్యి రూపాయలు. రిజర్వేషన్ విధానాలను అనుసరించి పదవ తరగతిలో మెరిట్ మరియు అర్హత పరీక్షల్లో ప్రతి సబ్జెక్టులో పొందిన మార్కుల ఆధారంగా అడ్మిషన్లు ఉంటాయి.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం PALNADU PRAJANADI ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.